అందరికీ నమస్తే అండి పిలిచి దండించుకోవడం అంటే రోజాకి చాలా ఇష్టం నేను ఈ విషయం చాలా సందర్భాల్లో కూడా చెప్పాను అయితే రోజా ఏం చేసిందంటే అంటే రోజాని వైసీపీ కార్యకర్తలు అమనాభూతులు తిడుతున్నారు దానికి కూడా కారణం ఉంది రోజా తన అఫీషియల్ యూట్యూబ్ ఛానల్లో కమ్యూనిటీలో ఒక పోల్ పెట్టింది జగన్మోహన్ రెడ్డిని సేవ్ చేసేద్దాం ఎందుకంటే మన ఛానల్లో అందరూ వైసీపీ కార్యకర్తలే ఉంటారు కాబట్టి మనం ఏదైనా ఒక పోలు పెట్టి తప్పు ఎవరిది అని చెప్తే మెజారిటీ అంతా చంద్రబాబు నాయుడు గారితే తప్పు అంటారు కాబట్టి ఆ విధంగానే కవర్ చేద్దాం కదా అని అనుకుంటాయి మొత్తానికి పూర్తిగా జగన్మోహన్ రెడ్డి ఇరికించేసింది ఇక్కడ అయితే ఒక పోల్ పెట్టింది చూడండి ఇక్కడ చెబుతున్నాను కదా ఇదిగో మూడు ఫోటోలు పెట్టింది మెజారిటీ డెబ్బై శాతం మంది తిరుమల లడ్డూ కల్తీలో తప్పి ఎవరిది అంటే డెబ్బై శాతం మంది జగన్మోహన్ రెడ్డిది అని ఓటేశారు తక్కువ లెక్క ఒక ముప్పై నాలుగు వేల మంది ముప్పై ఐదు వేల మంది ఓటేసారు ఆ స్క్రీన్ షాట్ కూడా ఇక్కడ డెబ్బై శాతం మంది తప్పు జగన్మోహన్ రెడ్డిదే జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత నాశనం చేశారు అలాగే నువ్వు మంత్రిగా అయిన తర్వాత మంత్రి కాకముందు కూడా దర్శనాల పేరుతో టికెట్లు అమ్ముకొని అడ్డంగా దోచేసుకున్నావు కామెంట్లలో కూడా అంతే అడ్డంగా దోచేసుకున్నావు పైగా మీరు వచ్చే నీతులు చెప్తున్నారా అని సొంత వైసీపీ కార్యకర్తలే రోజైన అమరాభుతులు పెడుతున్నారు ఆయన నా నోటితో నేను చదవలేను చెవులు మూసుకోలేదు అన్ని బుద్ధులు తడుతున్నారు ఒకసారి చదివి వినిపితాం చూడం రెండు మూడు వినిపిస్తా అక్క అడిగి మరీ తిట్టించుకుంటా ఉంది అది రోజా స్పెషాలిటీ అది మనమేం దానికి రోజాలో ఉన్న గొప్పతనం అదే రోజాలో ఉన్న గొప్పతనం ఏంటంటే ఒక మాట అని వంద మాటలు అనిపించుకుంటారు పది మాటలు కాదు జనరకు శామత ఉంది ఓ మాట ఎందుకు అనిపించుకుంటారా ఓ మాట ఎందుకంటో పది మాటలు ఎందుకు అనిపించుకుంటామని కానీ రోజాకి అది దాని ట్రిబుల్ మాట త్రిపుల్ కాదు టెన్ టైమ్స్ ఎక్కువ ఒక మాట అని వంద మాటలు కాసేస్తుంది ఇప్పుడు ఒక పోలి పోలి పెట్టింది ఇక్కడ అందరి చేత అమ్నాబూతులు తిట్టించేసుకుంటుంది ఇక్కడ ఇంకా కిందకి ఈ కల్తీ విషయంలో రోజాగారి పాత్ర కూడా ఉంది పెద్ద ఆయనతో పెట్టుకున్నారు పుట్టగదులు ఉండవు ఈ మాట అయితే వస్తాను నేనంత ఈ కల్తీ విషయంలో ఖచ్చితంగా రోజా పాత్ర కూడా ఉండే ఉంటుంది ఉండకుండా అయితే ఉండదు నూటికి నూరు శాతం ఈ తిరుమల లడ్డీ కల్తీ విషయంలో రోజా పాత్ర కూడా ఉంది సోదరుడు ఎవడా కానీ మంచి కామెంట్ పెట్టాడు థౌజండ్ పర్సెంట్ జగన్ ఖచ్చితంగా అసలు జగన్మోహన్ రెడ్డి అస్తవలే అక్కడ ఏ పని ముందుకెళ్తాం ఎందుకంటే వైవి సుబ్బారెడ్డి చిన్నానే కరుణాకర్ రెడ్డి చూడమే ధర్మారెడ్డి దగ్గరే సన్నిహితురేళ్ళు జగన్మోహన్ రెడ్డి బయట డౌట్ లేడు ఎందులోని అంతా వాళ్ళే ఉన్నారు ఏం చేసినా టీటీడీ చైర్మన్లుగా వైవి సుబ్బారెడ్డి చేయాలా బోమన కరుణాకర్ రెడ్డి చేయాలా లేదంటే ఈవో ధర్మారెడ్డి చేయాలా ఇలా ముగ్గురు చేయాలంటే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి ఆదేశాలు లేదే జగన్మోహన్ రెడ్డి అనుమతి లేనిదే ఏ పని చేయడాలో ఇందులో క్లియర్గా తెలిసిపోతుంది జగన్మోహన్ రెడ్డి ప్రమేయం ఉంది అని చెప్పేసి అని ల్యాబ్ రిపోర్ట్లో స్పష్టంగా తెలిసిపోతుంది కదండి జగన్మోహన్ రెడ్డి దుర్కేషన్ వాళ్ళ కదా ఏడు పంతా కూడా ఇప్పుడు రోజే ఈ పోల్ ఎందుకు పెట్టింది అనుకుంటారు మీరు జగన్ అన్న కవర్ చేసేద్దామని నిజంగా ఈ పోల్లో కానీ ఈ రోజా పెట్టిన పోల్లో కానీ చంద్రబాబు నాయుడు గారికో లేదంటే పవన్ కళ్యాణ్ గారికో ఎక్కువ శాతం ఓట్లు వచ్చి జగన్మోహన్ రెడ్డిది తప్పు లేదు అని చెప్పేసి అని ఓట్లు కానీ పడుంటే కనుక ఈ పోలు పెద్ద పోస్టర్ వచ్చేసేది వైసీపీ అఫీషియల్ పేజీలో ఒక పెద్ద పోస్టర్ వేసుకుని వారు ఏవని ప్రజలు మా ఉన్నారు ప్రజలు ఎవరు కూడా నమ్మడం లేదు కూటమి ప్రభుత్వం చేసే విష ప్రచారాన్ని ప్రజలు ఎవరు నమ్మలేదు చూసారా మా రోజు అఫీషియల్ యూట్యూబ్ ఛానల్లో ఒక పోలు పెడితే డెబ్బై శాతం మంది చంద్రబాబు నాయుడు గారితో తప్పు అన్నారనో లేదంటే డెబ్బై శాతం మంది పవన్ కళ్యాణ్ గారు తప్పు ఉన్నారనో ఈ పోస్టర్లు వేసుకుంటారు ఆ ప్లాన్ వేసారు పాపం ఎందుకంటే రోజులు పాలే వేలు ఎక్కువ మంది వైసీపీ అభిమానులే ఉంటారు కదా పాప రోజలకు తెలియదు వైసీపీ అభిమానులు కూడా ఒప్పుకున్నారు వాళ్ళకు కూడా మ్యాటర్ క్లియర్గా అర్థమైపోయింది మీరు ఎంత కవర్ చేసినా కానీ ఉపయోగం లేదు వైసీపీ కార్యకర్తలు కూడా తెలుసు ఖచ్చితంగా ఈ తిరుమల లడ్డూ కల్తీలో జగన్మోహన్ రెడ్డి హస్తం ఉంది జగన్మోహన్ రెడ్డి పాత్ర ఉంది అందులో ఎలాంటి సందేహం లేదని చెప్పేసి అని అయితే ఇక్కడతో అయిపోయింది కదా ఇంకా కింద కామెంట్లు తొద్ధనే ఉన్నాయో వెరీ సిల్లీ క్వశ్చన్ టోటల్ వాస్ నోట్ దట్ కల్పట్ వైఎస్ జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డిదే అందులో ఎలాంటి సందేహం లేదు ఈ పోస్ట్ పెట్టడానికి ఎంత సిగ్గు లేకుండా ఉన్నారో సరే తప్ప ఎవరు చేస్తే వాళ్ళు ఇంకో పాదలు కొట్టారు అవే పోవాలని చెప్పని కోరుకోకూడదు పెడతారు ఇంకా చెప్పడం మర్చిపోయినాయి ఇంకా కాదు ఈ పోల్ ఒకటే కాదు ఇంకొక పోల్ కూడా వేసింది ఆ పోల్ ఏంటప్పుకుంటున్నారు చదివినిపిస్తాను జనగి ఇక్కడ ఇక్కడ ఆల్రెడీ చెప్పించి కొట్టేశారు ఇక్కడ ఈ పోల్లో ఇక ఇక్కడ చూడండి ముప్పై నాలుగు వేల మంది ఓటేసారా ఓట్లు వేస్తే ఇక్కడ ఎంత పడింది ఇక్కడ డెబ్భై శాతం మంది తప్పు జగన్మోహన్ రెడ్డిదే అందులో ఎలాంటి సందేహం లేదని చెప్పని వేశారు అంటే ఒక కోసం ఉన్నాడు చెప్పేస్తారు కూడా ముప్పై నాలుగు వేలు ముప్పై నాలుగు వేలు ఇరవై మూడు వేల ఎనిమిది వందల మంది జగన్మోహన్ రెడ్డి తప్పని చెప్పేసి ఓటేసారు అక్కడితో ఆగొచ్చు కదా అక్కడితో ఆగల ఇంకా జగన్మోహన్ రెడ్డిని ఎదవం చేయటానికే మళ్ళీ ఇంకో పోలి ఇంకో పోలి పెట్టింది అక్కడ ఏమని వీరిలో తిరుమల ఎవరి పాలనలో బాగుంది వైఎస్ జగన్ చంద్రబాబు ఇక్కడ కూడా సేమ్ చంద్రబాబు నాయుడు గారి పాలనలోనే తిరుపతి బాగుంది అని డెబ్బై ఒక్క శాతం మంది ఓటేశారు డెబ్బై ఒక్క శాతం మంది అంటే మొత్తం టోటల్గా పోలేని ఊర్లంతా ఎంత ఐదు వేలు ఇక్కడ కూడా సేమ్ ఇక్కడ కూడా జగన్మోహన్ రెడ్డి అయిపోయాడు కామెంటులో కూడా రోజైనా బూతులు తిడుతున్నారు నీ బొత్తుకి ఇంకా అనేది రాదు ఇక్కడ ఇంక నువ్వు అలాగే చస్తావు ఇంకా ఎవడు ఎన్ని చెప్పినా ఎవడు ఎన్ని రకాలుగా గడ్డినా నువ్వైతే మారావు అని చెప్పేసాను ఇక్కడ క్లియర్గా కనబడుతుంది కదా ఇగో ఈ కింద పోల్లోనే వైసీపీ కార్యకర్తలే మీ మొఖాన్ని తుప్పుకుని ఉమ్మేశారు కదా మరి అక్కడితో ఆగకపోవచ్చు కదా మనకి ఎందుకు ఈ యాత్రం ఎందుకు ఈ పోస్టులు ఒక వీడియో అప్లోడ్ చేసింది కానీ నిన్న దానికి సంబంధించి తమిళ వెరైటీ ఉంటాయి ఎక్కడ చూసారా చంద్రబాబు నాయుడు గారు ఉన్న ఫోటో తీసుకొచ్చి అక్కడ విడేసింది ఏదో చూపించేద్దాం అనుకున్న ఎంతమంది చూసారు లింక్ లింక్ మని ఆరు వేల మంది చూశారు లక్ష ఎనభై ఒక్క వేల మంది ఉన్న ఛానల్కి వ్యూర్షిప్ ఎంత ఉందండి ఆరు వేల మంది ఒకసారి ఉండండి టైం బొక్క కానీ కాబట్టి ఈ పనికి మాన్న ట్వీట్లు పనికి మానల పోళ్ళు పెట్టి నీకున్న పరువు తీసేసుకో మాకు ఆల్రెడీ సకానికి పైగా దిగజారిపోయావు ఎందుకు ఆ పనికి మన ట్వీట్లు వేసుకుంటావు ఆ పోస్టులు దేనికి ఏదో చూపించేద్దాం అనుకున్నావు కదా ఏమైంది తిరిగి మేము ఒక కంట్రీ చూపేశారు అవునా నీ ఛానల్లో మీ అభిమానులు మీ కార్యకర్తలే డైరెక్ట్గా చెప్పేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి తప్పు చేశాడు తిరుపతి లడ్డూ విషయంలో జగన్మోహన్ రెడ్డి చేసింది నూటికి నూరు శాతం తప్పే అలాగే ఇంకో పూలు పెట్టా కదా ఎవరి పాలన బాగుంది ఎవరి పాలనలో తిరుపతి బాగుందని అందులో కూడా క్లియర్గా చెప్పేది ఏంటి చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలోనే తిరుపతి బాగుంది మీ హయాంలో మీరు చేసి సచ్చింది ఏమి లేదు అంతా దోచేసేది తప్పితే చేసింది సచ్చింది ఏమీ లేదని క్లియర్గా చెప్పారు సో ఇక్కడే చెప్పించుకుంటున్నట్టు కొట్టేశారు నేనేం మాట్లాడు చంద్రబాబు నాయుడు గారు సుద్రపూజలు అన్నవా అవి అన్నవి అన్నవా ఎవడన్నా నమ్మేడా ఎవడన్నా పట్టించుకున్నాడా రెచ్చకూడదామని చూసావు చివరికి అక్కడ కూడా మీ కార్యకర్తలు తిడుతున్నారు నిన్ను ఇవే మాటలో మనం ఐదు అధికారంలో ఉండగా గత ఐదేళ్ళు ఇలాగే వాగాము నోటుకొచ్చినట్టు ఆధారాలు లేని ఆరోపణలన్నీ చేసుకుంటూ వచ్చాము చంద్రబాబు నాయుడు గారిని బూతులు తిట్టించాం మనం బూతులు తిట్టాం మనం ఇవాళ కూడా అలాగే మాట్లాడితే ప్రజలు మన ముఖం తుప్పుకుని ఉమ్మేస్తున్నారో నీకు ఏం పోయే కాలం ఆధారాలు లేదే నువ్వు క్షుద్ర పూజలు చేస్తానని చెప్పేసి నేను ఏ విధంగా చెప్పేవని తిరిగి రోజని తిట్టారు ఇంకా కొంతమంది కామెంట్లు అయితే నగిరి శివారు ప్రాంతాల్లో రోజా అర్ధరకనంగా క్షుద్ర పూజలు చేసిందని కొంతమంది కలార చూసినట్టు కొంతమందిని ఎవరికైనా చెప్తే బెదిరించినట్టు చంపేస్తామని చెప్పేసే ఇంకొక రకం వేధిస్తామని చెప్పేసి బెదిరించినట్టు అలాంటి కామెంట్లు కూడా పెట్టారు కానీ నేను అమ్మను అవన్నీ కూడా ఎందుకంటే ఆ రోజే తాగుతుంది తిరుగుతుంది తింటుంది నాలుగు ఊతి మాటలు మాట్లాడుతుంది కానీ మరీ అంత అర్థం నగ్నంగానో నగ్నంగానో ఆ క్షుద్ర పూజలు చేతబడి చేసిద్ది అంటే నేను అమ్మా నేను ఆ మాటలకి ఆ కామెంట్లకి నేను పూర్తిగా వ్యతిరేకి నేను ఖండిస్తా కావాలంటే రోజు చక్కగా మందు తగ్గుద్దానండి నేను అమ్ముతా బుద్ధులు తిట్టుద్దానండి నేను నమ్ముతా క్లబ్లకి వెళ్ళొద్దానండి నేను నమ్ముతా పబ్బుల్లో తిరుగుద్దానండి నేను నమ్ముతా ఈ ఒక్క విషయం తప్పితే రోజా ఏదన్నా చేసుద్దానని నేను నమ్ముతాను తప్పితే ఆ క్షుద్ర బుద్ధులు చేసుద్ది సేతబడి చేసుద్ది అర్ధనగ్నంగా తిరుగుతుంది నగ్నంగా జరుగుతుంది అంటే మహాపాపే నమ్మను ఎంతైనా రోజా ఒక మహిళ మహిళని మహిళగానే చూడాలి మనం ఎంతవరకు గౌరవం అవ్వాలో అంతవరకు గౌరవం అవ్వాలి సరే రోజా మహిళ అని చెప్పేసి అని మనం గౌరవం తనకి ఇద్దాం అనుకున్నా అది రోజా పుచ్చుకోతుంది ఇది తీసుకోదు ఇష్టం ఉండదు గౌరవం గట్టా ఇష్టం ఉండదు రోజాకి ఎంతమంది మాట్లాడినా ఎవరు మాట్లాడినా రోజాని అమరాభూతి తిట్టేయాలి అప్పుడైతేనే రోజాకి మొదలు దిగుతుంది ఎందుకంటే పుచ్చుకున్న మాట అనేస్తది రోజా చంద్రబాబు నాయుడు గారినో పవన్ కళ్యాణ్ గారినో లోకేష్ గారినో ఎవరినో ఒకరి నూటిదోళ్ళు కొలితే నోట్లో ఐస్ క్రీమ్ పెట్టుకున్నారా అక్కడ అది పెట్టుకున్నారా ఇక్కడ పెట్టుకున్నారని మాట్లాడేస్తుంది ఆ మాటలో ఆ మాటలకి రెండు మూడు అర్థాలు ఉంటాయి ఆ రెండు మూడు అర్ధాలు వచ్చేలాగా మాట్లాడుద్ది అవే కూడా అలాగే ఉంటుంది మాట్లాడే విధానం కూడా అలాగే ఉంటుంది దాని మూలాన్ని ఏంటంటే ఒక మాట అనేసి వంద మాటలు కాసేస్తుంది అమరాభూతులే పచ్చి బూతులు అయినా సిగ్గు రాదు కదా మనకి ఏ రోజైనా మనం నేను అన్ని బూతులు తిట్టినా అన్ని రకాలుగా తిట్టినా ఒక్కసారి అంటే ఒక్కసారి బాధపడింది ఇప్పుడు బండారు సత్యనారాయణ మూర్తి గారు రోజా బ్లూ ఫీల్మ్లో నడుచుద్ది బ్లూ ఫిల్మ్లో యాక్ట్ చేసింది అని అన్నప్పుడు మాత్రం పాపం కన్నీరు పెట్టుకుంది అప్పుడే బాధపడింది అప్పుడు కూడా ఎప్పుడు బాధపడింది అంటే వారం తర్వాత బాధపడింది ఎమడే బాధపడాల ఆ తర్వాత ఎమటే కౌంటర్ కూడా ఇచ్చింది బాగానే ఇచ్చింది నవ్వుతూనే ఇచ్చింది వారం తర్వాత బండారు సత్యనారాయణ మూర్తి గారిని అరెస్ట్ చేసి బెయిల్ మీద ఇచ్చి బెయిల్ మీద వదిలిన తర్వాత బెయిల్ వచ్చిన తర్వాత ఆయనకి అప్పుడు బాధపడింది అప్పుడు బాధపడినా సరే వైసీపీ నాయకులు ఎవరు కూడా స్పందించాల మహిళా నాయకురాలు ఎవరు ముఖ్యంగా వైసీపీలో ఉన్న తోటి మహిళా నాయకురాళ్ళే రోజాకు మద్దతుగా నిలబడాల పోనీ మామూలుగా ఈ అంబటి రాంబాబు కొడాలనియో మిగిలిన వ్యక్తులు ఎవరైనా స్పందిస్తారేమో అనుకుంటే వాళ్ళు స్పందించాల అప్పుడు దింపింది రాధికని ఖుష్బుని మేనా అని ఇంకో ఎవరి పేరు ఏదో ఉంది నలుగురు ముగ్గురం మొత్తానికి వీళ్ళ ముగ్గురు వచ్చి పెద్ద పెద్ద పాఠాలు చెప్పారు అందరికీ ఆ మహిళ అంటే ఏమనుకున్నారు రోజా అంటే ఏమనుకున్నారో అంత మాట అంటారా డామ్ డౌన్ కారు అని చెప్పేసి అని ఇప్పుడు ఆ తర్వాత కూడా అనేక సందర్భాల్లో రీసెంట్గా కూడా ఏదో ఒక ఇష్యూ జరిగింది ఒక్కడంటే ఒక్కడే మాట్లాడాల రాధిక కానీ లేదంటే ఖుష్బు కానీ మేనా కానీ ఒకరంటే ఒకరు కూడా మాట్లాడాల అప్పుడు కూడా వాళ్ళకు ఫోన్ చేసో లేదంటే వాళ్ళకి వాట్సాప్ గ్రూప్లో మెసేజ్ పెట్టో వాళ్ళని బతిమాలుకుంటే వాళ్ళు ఆ వీడియోలన్న చేసే రోజాకి మద్దతుగా లేదంటే తెలుగు రెండు రాష్ట్రాల్లో రాజకీయాలు చూసే వాళ్ళకి తెలిసిన వ్యక్తులకి లేదంటే మహిళలు కానీ ఎవరైనా సరే రోజాకి మద్దతుగా నిలబడరు నిలబడలేదు కూడా ఈరోజు కూడా ఇవాల్టే కూడా వైసీపీ కార్యకర్తలు ఎవరో ఎవరైనా సరే ఆ కులాలని ఈ రోజాని పార్టీకి ఎంత దూరం పెడితే అంత మంచిదనే జగన్మోహన్ రెడ్డి సలహా ఇస్తారు వీళ్ళు ఏదన్నా మాట్లాడితే తెలుగుదేశం కార్యకర్తల కంటే ఎక్కువగా ముందు తిట్టేది వైసీపీ కార్యకర్తలు రోజాని తిట్టేది ఆ విషయం రోజాకు అర్థం కావట్లేదా ఇంకా మా అన్నమా నిత్యని కిరీటిం పెట్టేస్తాడని చెప్పేసి నువ్వు రెండు ఇప్పుడు అర్థమైంది కదా నీకు నీ ఛానల్లోనే నీ కార్యకర్తలే మిమ్మల్ని అమరావృతులు పెట్టుకున్నారు కాబట్టి ఏంటంటే ఇంకెప్పుడు కూడా ఇలాంటి పనికిమాల పోస్టులు పనికిమాల పోళ్ళు పెట్టి నువ్వు ఎదవైపో మాకు జగన్మోహన్ రెడ్డిని ఇంకా ఎదవని చేసే మాకు ఎక్కడికైనా సరే ఈ కట్టి పెట్టేస్తే బాగుంటుందని చెప్పేసి అని కోరుకుంటున్నాను నేను